సారంగపూర్ మండలం, జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలంలోని ఇయ్యాల మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు గదే అర్హులైన నిరుపేదలకు ఆ ఇండ్లు మంజూరైన వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్ల పథకాలు పత్రాలు ఇచ్చిండు. ఆ రేషన్ కార్డులు లేని వాళ్ళకు రేషన్ కార్డు పత్రాలు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు పత్రాలు ఇచ్చిండ్రు. ఇగో రైతు బంధు పత్రాలు వచ్చిన వాళ్ళకు కూడా రైతు బంధు పత్రాలు ఇచ్చిండు. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర అరుచుకుందామా?
గౌరవనీయులైన ఆ, ఎం- గౌరవనీయులైన mlcjeevanreddy sir గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
ప్రజలకు అందించిన రాజ్యాంగం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు నాలుగు నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదమూడు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఒకటొకటిగా అమలు చేస్తూ ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా పరిపాలన అందిస్తూ రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనసు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈరోజు ఒక ఆనందాన్ని అందించడం జరిగింది. ఈరోజు విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులను ఆదుకోవడమే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర గీతాన్ని, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఒక తెలంగాణ తల్లిని ఈరోజు మనం అందించుకున్నాము. ఇంత మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ మీరు అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్కీమ్ గురించి మన తహసీల్దార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరనండి.
గౌరవనీయులైన పెద్దలు ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారికి మరియు స్పెషల్ ఆఫీసర్ మేడం గారికి, ఎంపీడీఓ గారికి, ఏఓ గారికి, మిగతా అధికారులకు, నా తోటి ఉద్యోగులకు మరియు వేదిక మీద ఉన్నటువంటి
అన్న కొంచెం వెనకకు రండి.
మాత్రమే భరోసా.
ఆరు వేలు వస్తాయి ఇప్పుడు. యా, చూడు ఎంత అదృష్టవంతులు బిడ్డ. ఆ?
పిట్టల భూలక్ష్మి ఇప్పుడు ఫస్ట్ విడత ఆరు వేలు వస్తాయి సార్. ఇక్కడ
అదే ఆరేళ్ళు చెప్పాలి, నేను అంతే చెప్పాలి.
పిట్టల లక్ష్మి,
భూలక్ష్మి ఎవరవ్వా? నీ పేరేందిరా? ఓ ఆరు వేలు వస్తాయి, ఇప్పుడు పాకలు పడతాయి,
మార్నేని రాజమణి, మార్నేని రాజమణి,
ఆరు వేలు పడతాయి అవ్వా.
కొత్తూరు పెద్దరాజు
మీ ఆయనకి ఇయ్యకు,
లేడా?
ఇయ్యకానికి పెద్దిరాజేవులు
మార్నేని వెంకటవ్వ, మార్నేని వెంకటవ్వ,
ఆరు వేలు వస్తాయి. ఎక్కడ ఎవరవ్వా?
కొత్తూరు లింగమ్మ, లింగమ్మ సార్.
ఏం పేరవ్వా?
మార్నేని వెంకటవ్వ లేదా?
ఇది రైతు భరోసా.
తట్ర భూమ
ఆ, ఇవి
కొత్తూరు రాజు.
వెరీ గుడ్, కంగ్రాట్స్ నాన్న. ఆ, అది బడికి పోతే అక్కడికి వస్తుంది.
Sir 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 sir.
సరే.
పాలన మనం గమనించామవ్వా. సరే, వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేసిండ్రు. ఇప్పుడు గతంలో అమలు చేయబడ్డటువంటి యొక్క సంక్షేమ కార్యక్రమాలకు అదనంగా గతంలో అమలు చేతలు పెట్టిన సంక్షేమ కార్యక్రమాలను కొనసాగిస్తూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి అదనంగా అదనంగా అంటే చూడు తల్లి, మన గత ప్రభుత్వ హయాంలో ఏదైతుందో ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం లేకుండా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆడబిడ్డలు ఇక్కడ కూర్చున్నారా మీరు? మీరు ఎవ్వరు ఏ పనికి ఎక్కడికి పోయినా కానీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఉచితంగా టికెట్ లేకుండా ప్రయాణం చేస్తుందా లేదా తల్లి చెప్పండి. ఎవరైనా ఓపిక తక్కువ ఆటోలో పోతా అంటే నేను ఇది మదర్ కాదు.
దండం ఏదైతే దాని దొత్తో సొర్రంగిన కథ బిల్ మన మీద భారం పడుతుంది. తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నీకు ఎంత వచ్చినా ఎంత వస్తుంది, ఓ చారణ వస్తుంది. అవుట్ ఆఫ్ the expenditure ఏదైతుందో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది కావచ్చు, థర్టీ పర్సెంట్ వస్తుంది కావచ్చు. అదే నువ్వు ఆరోగ్యశ్రీలో పోతే పూర్తి ఉచితంగా అవుతుంది. మీరు గుండె నొప్పి కానీ హార్ట్, ఇప్పుడు పెద్ద మనిషిని చూసొచ్చి నేను భూమిరెడ్డి పటేల్, ఆయన ఆరోగ్యశ్రీలో పోవచ్చు ఆయన అంటున్నాను నేను. ప్రభుత్వ వైద్యం పోయిండు, ఇంకా నయం వాడికి, ఆయన పైసలు పెట్టలేదు. మూత్రపిండాల వ్యాధి నెఫ్రాలజీ ఉంటుంది, ఇష్యూరాలజీ ఉంటుంది, నెఫ్రాలజీ, ఇవన్నీ రకరకాలు ఉంటాయమ్మా. నేను దయచేసి ఏదైతుందో మా అధికార యంత్రాంగాన్ని కూడా చేస్తున్నా నేను, సాధ్యమైనంత వరకు అది ఎంత పెద్ద రుగ్మత అయినా కానీ కార్పొరేట్ స్థాయిలో వైద్య సదుపాయం పొందే అవసరం వస్తే ఆరోగ్యశ్రీ ఎక్కువ ఉంటే అక్కడికే పోయే ప్రయత్నం చేయాలి. సరే ఆరోగ్యశ్రీ మనం పొందలేకుంటే సరే అప్పుడు వేరు, నువ్వు జేబులోకి వెళ్ళి పెట్టుకో, తర్వాత కొంత కొంత సాయం చేపిద్దాం. ఈ నాలుగు కార్యక్రమాలు ఏడాదికి అమలవుతున్నాయమ్మా. ఈ నాలుగింటికి తోడు ఏదైతుందో రెండో సంవత్సరం అడుగుపెట్టాం కాబట్టి ఇంకో నాలుగు అమలు చేయాలని తలపెట్టిందమ్మా. సంవత్సరం క్రితం వెళ్ళి నాలుగు అమలు చేసింది కాంగ్రెస్ వచ్చినాక. ఇవాళకి వెళ్ళి ఏదైతుందో ఇరవై ఆరో జనవరికి వెళ్ళి ఇంకొక నాలుగు చేయాలని తలపెట్టిందమ్మా. ఇప్పుడు భూమి ఉన్న వాళ్ళు ఉంటారు, మీకు భూమి ఎంతమందికి ఉందో నాకు తెలియదు, కానీ గతంలో ప్రభుత్వం ఏదైతుందో భూమి ఉన్నోళ్లకు రైతు బంధు అని చెప్పని వాళ్ళకి ఎకరానికి పదివేలు ఇచ్చింది సంవత్సరానికి, పంట కాలానికి ఐదు వేలు ఇచ్చింది. ఇప్పుడు మనము గతానికి ఇప్పటికి ఏదైతుందో మందుల ధరలు పెరిగినాయి, పురుగు మందుల ధరలు పెరిగినాయి, డీజిల్ ధర పెరిగింది. కాబట్టి గతంలో పదివేలు ఇస్తే ఈ ప్రభుత్వం ఏదైతుందో పన్నెండు వేలు ఇవ్వాలని సంకల్పించింది బాబు. గతంలో పదివేలు ఇచ్చింది, ఇవాళ పన్నెండు వేలు ఇవ్వాలని సంకల్పిస్తుంది. గతంలో పంట కాలానికి ఐదు వేలు ఇస్తే ఇప్పుడు ఆరు వేలు ఇవ్వాలని సంకల్పిస్తుంది. ఇప్పుడు ఇరవై ఆరో వ్యవసాయ శాఖ అధికారులు ఎవరున్నా ఇక్కడ చెప్పంటున్నాను నేను. ఏ విధమైన ఆంక్షలు లేకుండా సాగుకు యోగ్యమయ్యేట భూమి ఈ పంట చేయకుండా కానీ వాళ్ళ రైతు భరోసాకు అర్హులు. కేవలం గుట్టలు పుట్టలు లేఅవుట్లు అయితే మాత్రం వాళ్ళకి ఇచ్చేది లేదు.
సాగు యోగ్యమై ఇప్పుడు పత్తి పంట ఉంటది. మనం వర్షాకాలం మాత్రమే పత్తి పంట వేస్తాం, వేసంగి వెయ్యం. వాళ్ళకి ఇచ్చుడే ఇప్పుడు ఆరు వేల రూపాయలు ఈ పంటకు. మిర్చి ఉంటది, వర్షాకాలం వేస్తే ఇప్పుడు వెయ్యవు, ఇచ్చుడే. కంది పంట ఉంటది, వర్షాకాలం వేస్తే ఇప్పుడు వెయ్యవు, ఇచ్చుడే. వర్షాకాలం పెస కలుపుతారు, ఇప్పుడు ఖాళీ ఉంటుంది అనుకో ఉదాహరణకు, వాళ్ళకి ఇచ్చుడే. నిన్నటి దాకా అందరికి ఒక అనుమానం ఉండే, మా పాత్రికేయ సోదరుడు కొద్దిగా అనుమానం ఉండే, కాంగ్రెస్ వాళ్ళు చెప్పాడు కథ మంచిగానే చెప్తున్నారు కానీ ఇద్దరో కోత పెడతారో అని చెప్పాలి. కానీ ఏదైతుందో ఏ కోత లేకుండా మా పాత్రికేయ సోదరులకు చెప్తున్నా నేను, ఏ విధమైన ఆంక్షలు లేకుండా సాగుకు యోగ్యమయ్యే భూమి ఎంత కమతమున్నా కానీ వాళ్ళకందరికీ ఏదైతుందో ఈ పంట కాలానికి ఎకరానికి ఆరు వేల రూపాయలు ఏదైతుందో ఇవాళ ఎట్లయితే మన నాయకపు గూడెం అమలు చేయడం జరుగుతుందో సారంగపూర్ రెవెన్యూ విలేజ్ లోపల మీకు ఈ వారం పది లోపల మొత్తం మండలం అంతా మీకు అమలు చేయడం జరుగుతుందమ్మా. ఎవ్వరు కూడా ఏ విధమైన అనుమానం అక్కర్లేదమ్మా. మీకు నిజంగానే గుడిసె ఉండి నివాస యోగ్యంగా లేకున్నట్టయితే మీకు తప్పకుండా ఇల్లు మంచిగా ఇస్తుంది. మీకు ఇట్లాంటి మంచి ఇల్లు ఉందనుకో స్లాబ్ పడి అది ఇవ్వంటే ఇస్తారా? అవునావా? ఇల్లు ఎవరికి ఇవ్వాలి? గుడిసెలు, రేకులు ఇల్లు, తాడిపత్రి కప్పుకున్నోళ్ళు, అటువంటి వాళ్ళకి ఏదైతుందో ఇల్లు ముందు ఇయ్యాలి. అంతేగాని ఏదైతుందో నేను మామూలుగా కానీ నా కొడుకు ఎదుగుతుంది కదా, లగ్గం చేసుకుంటే ఇంకోటి కావద్దా నాకు అట్లా కూడా అడిగేటోడు అడుగుతా. అందే ముందు లగ్గం చేయరా కొడుకు, లగ్గం చేసినాక పొలాలు అయితే మా ఇష్టం తీయాలి కొడుకు. నువ్వు లగ్గమే దిక్కులేదు, పొలం దిక్కులేదు, నాకు కొడుకు లగ్గం ఇల్లు కావాలంటే ఎట్లనవ్వా? ఆ మరి అదే చెప్తున్నా అవ్వ చెప్తా, నువ్వు నువ్వు గుడిసె చూపెట్టు, నీ బరాబర్ నీకు ఇల్లు మంజూరు ఇప్పిస్తా.